పదో వార్డులో కాంగ్రెస్ పార్టీ ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. పది వార్డును అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని పదో వార్డు అభ్యర్థి శ్రీమతి జుబేదా బేగం వారి తనయుడు మార్కెట్ కమిటీ ఛైర్మన్ రహమతుల్లా తెలిపారు. గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని అభ్యర్థించారు. పదవ వార్డులో పలు సమస్యలపై ప్రజలు మార్కెట్ కమిటీ ఛైర్మన్ రహమతుల్లాతో చెప్పుకొచ్చారు. తమ వార్డులో నీటి కొరత తీవ్రంగా ఉందని, సరైన సిసి రోడ్లు లేవని చెప్పుకున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ ఛైర్మన్ రహమతుల్లా మాట్లాడుతూ మంత్రి శ్రీహరి అండ మనకు ఉందని వారితో సమస్యలు వివరించి మీరు కోరిన వాటికన్నా ఎక్కువ పనులు చేస్తామని హామీ ఇచ్చారు. మా నాన్న ఉస్మాన్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగారని, మా కుటుంబం కూడా కాంగ్రెస్ పార్టీతోనే అడుగులు వేస్తున్నామని, అందుకే మా అమ్మ పదవ వార్డు నుండి పోటీ చేస్తున్నారని, అమ్మను గెలిపిస్తే పదవ వార్డు ప్రజలకు అండగా ఉంటామని అన్నారు. మా అమ్మను గెలిపించుకోవడమే మా లక్ష్యమని మార్కెట్ కమిటీ ఛైర్మన్ రహమతుల్లా తన తల్లిని చూస్తూ కన్నీరు పెట్టుకున్నారు. ఈ సంఘటన అక్కడ ఉన్నవారిని సైతం కన్నీళ్లు పెట్టుకునేలా చేశాయి. పదవ వార్డు ప్రచారంలో మార్కెట్ కమిటీ ఛైర్మన్ రహమతుల్లాతో పాటు మండల అధ్యక్షుడు are Paramesh, Ramalakshma Reddy, Anil Goud, Sudarshan Shetty, Golla Gopal, Shamsheer, Jangir, Raghugoud, Sai Raghava, Mujju Javeed, మేస్త్రి వెంకటన్న, డబ్బశ్రీను, మహాముద్, మేకనిక్ సబీర్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆత్మకూరు ఎన్నికలో భాగంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ వాకిటి శ్రీహరన్న గారు బలపరిచిన అభ్యర్థి శ్రీమతి జుబేదమ్మ గారి గుర్తు అస్సం గుర్తు. దయచేసి ఓటర్ మహాశయులు ఆత్మకూరుకి దాదాపు మంత్రి గారికి ఒక్క ఓటు వేసినందుకు ఒక్క ఓటర్కి నాలుగు కోట్ల రూపాయలు, అంటే బ్రిడ్జికి నూట ఇరవై మూడు కోట్లు, సీసీ రోడ్లకు పదిహేను కోట్లు, అలా ఎన్నో సంక్షేమ పథకాలు చేసి మీ ఆత్మకూరు మండలికి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చి నా రుణం తీర్చుకున్నా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పది మంది ఆత్మకూరు అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మీపై ఉందని ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులపై, మా అభ్యర్థిపై పెట్టారు. దయచేసి ఓటరు మహాశయులకు చేతులెత్తి నమస్కరించి చెప్పడం ఏమంటే, ఆత్మకూరు ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పదో వార్డు మెంబర్ జుబేదమ్మ గారి చేతి గుర్తు మూడో నెంబర్ పై ఉంటది. దయచేసి ఓటరు మహాశయులు గ్రహించి ఆ జుబేదమ్మ గారి చేతి గుర్తుపై ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించి ఇంకా ఆత్మకూరు అభివృద్ధి చెందేలా మీ ఎంతో సహాయ సహకారాల నుండి మా అభ్యర్థికి చేదోడు వాదోడు కావాలని, మా అమ్మగారు వేరెవరు కాదు, మేము ఎన్నో ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీలో మా నాన్నగారు దాదాపు నలభై ఏళ్ళు సేవ చేశారు. అందుకు ప్రతిఫలంగా మా రెడ్డి సాబ్ అయితే అనిల్ అన్న అయితే ఇక్కడ ఉన్న మిత్రులందరూ ఎంతో మంది పోటీ పడితే, పెద్ద పెద్ద వాళ్ళు పోటీ పడితే కూడా వాళ్ళందరినీ ఒప్పించి మాకు అభ్యర్థిని మా అమ్మని పెట్టారు. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, వంట గ్యాసు, ఏ సమస్యలు వచ్చినా మంత్రి వాకిటి శ్రీహరణ గారు ఉంటారు. కాబట్టి మీకు చేతులు జోడించి మీకు ప్రా ప్రార్థిస్తున్నా, మేము అమ్మాయి ఎంబడి ఉంటాము. ఖచ్చితంగా జుబేదమ్మ గారిని గెలిపించండి. టెన్త్ వార్డు రూపురేఖలే మారుస్తాము. ఇంతకుముందు అక్కడ వెళ్తే పెద్దమ్మ గుడి సైడు ఆ ఫంక్షన్ హాల్ కావాలని చెప్పారు. మంత్రి గారు మాట ఇచ్చారు. ఆ రోజు ఎన్నికలు లేకుండా ముందే మాట ఇచ్చారు, ఖచ్చితంగా టౌన్ హాల్ కట్టిస్తా అని. కాబట్టి పదో వార్డు మహాశయులు అందరూ మీకు మొక్కుతున్నాము. మా అభ్యర్థి జుబేదమ్మ గారిని చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిన కోరుతున్నాము.
అస్తం గుర్తుకే కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
చేతి గుర్తుకే చేతి గుర్తుకే
మన ఓటు, మన ఓటు.
कुछ काम आए तो मेरे पास आओ, इनके पास भी नहीं, मैं कराता हूँ।
అన్న ఏడో కారపురం ఉంటాడు, నేను షాపులోనే ఉంటాను.
దాన్నే పంపిస్తాం.
వాళ్ళ కోరిక తీర్చిండు. ఏమంటున్నా మనము బిడ్జు గద్వాల బిడ్జు
వెంకటన్నకి వెళ్ళినాడు వెంకటన్న మీ పాత పెళ్ళి పెద్దమ్మ ఊరు డెవలప్ కావాలి.
నన్ను ఆయవల్లనేకుండే
వీళ్ళు అభివృద్ధి చెందుతుందమ్మా. అస్సం గుర్తు కొట్టేయాలి.
వర్ధిల్లాలి.
చేతి గుర్తుకే చేతి గుర్తుకే జై.
మన ఓటు, మన ఓటు. చేతి గుర్తుకే కాంగ్రెస్ జిందాబాద్, జిందాబాద్,
అనా ఆ పాంప్లెట్ అది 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 అది
మన ఓటు. అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే.
అనిల్ గౌడ్ వచ్చిపోయినా చెప్పమ్మా.
అమ్మా, ఈ పది వాళ్ళు యాడ్ లేకుండా ఇది ఎక్కువ వస్తాయి.
మళ్ళీ డబ్బా కలుద్దాంలే.
ఇంకోటమ్మా, ఖచ్చితంగా నీకు పని చేపిస్తాం. మాటలు చెప్పేటోళ్ళు ఓలీలకు కాదు, ఖచ్చితంగా అన్న దగ్గర చేపిస్తాడు.
తప్పకుండా చేసేస్తామమ్మా. మీరు వేరే వాళ్ళకేస్తే పోలేవు, అడగలేవు. అడిగినా వాళ్ళు చింపినట్లే. ఇంకా మనం ఓటేసినా కూడా చింపిన ఈ అధికార పార్టీ ఉన్న వాళ్ళకి
ఇల్లు వస్తుంది, ఇల్లు లేకపోతే ఖచ్చితంగా.
ఫోటో నీళ్లు వేపించే బాధ్యత నాది.
అదే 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 నీళ్ళు నీళ్ళు
నీళ్లు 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 మీరు అడిగితే గోపాల్ దా నీ జమీదారి
అందరికి వస్తాయి మీకు.
నీళ్ళు రోడ్డు, నీళ్ళు రోడ్డు.
నీళ్ళ సమస్య తీరవాలి. రోడ్డు ఈయననే చెప్పిండు, ఈ కొలతలు పట్టుకున్నాం, రోడ్డు కొలతలు పట్టినాం మనము.
అన్నీ అయితే మన గల్లీలో నీళ్ళు నీళ్ళు వస్తాయి, రోడ్లు వస్తాయి, అన్నీ వస్తాయి.
పదిహేను కోట్లు వచ్చినాయి కదా, రోడ్లు వస్తాయి.
మన గల్లీలో మినిస్టర్ ఉన్నాడు మనకు, ఎందుకు రావు?
అదే అదే అనుకున్నా, పైన ఎవరు ఉంటే వాళ్ళకే వేయాలి.
అన్నీ వస్తాయి. అలా.
మంచి నిర్ణయం అది.
కాంగ్రెస్
మన ఓటు, మన ఓటు.
అస్సం గుర్తుకే శ్రీహరణ నాయకత్వం. కాంగ్రెస్ జై కాంగ్రెస్. పార్టీకి ఓటేయమ్మా. నీకు ఏమైనా కావాల్సిన సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ నీళ్ళ నీళ్ళు పోస్తాం.
నాకు ఏం లేదు, రోడ్ వద్దు నాకు, నీళ్ళ ఒకటి
నీళ్ళు రాదు.
నీళ్ళు నీళ్ళ సమస్య మంత్రి గారు కూడా చెప్పిర్రు, ఖచ్చితంగా నీళ్ళు తెప్పిస్తాం, తీసుకుంటాం.
నీళ్ళు ఈడ పక్కనే వేసిండు, బోర్ వేసిండు, ఆ నుంచి పైప్ లైన్ తీసుకొని కలుపుతాం నీళ్ళు.
ఈడ యాడేసిండు
ఈయన మీ వెనక
ఈయన పక్కన ఐదు ఇంచులు ఐదు ఇంచులు పడ్డది.
తాళం వేసుకుంటాడు, గొల్ల కృష్ణ వేసుకుంటాడు, తాళం వేసుకుంటాడు.
లేదు, మనం వేయించినాం, మొన్న మనం వేయించినాం.
వాళ్ళది కాదు, మనం వేయించినాం, మనది మనది.
ఐదు ఇంచులు పడ్డాయి నీళ్ళు. ఓ అమ్మా,
నీకు అమ్మ నేను ఖచ్చితంగా నేను చెప్తున్నా, నీళ్ళది నీకు చేపిస్తా.
ఐదు
కేసీఆర్ నాలలో మొత్తం ఇంతలాగా వేస్తే తీసి
అవునవును, లేదమ్మా చేపిస్తా.
కేసీఆర్ నాలుగు సపరేట్ వేయించినాము.
ఇది ఒక్కటే కాదు, అన్నిటికీ ఆదుకుంటాంలే.
ఐదు ఇంచులు పడ్డాయి, బోర్ వేయించినాం.
మాకు శాత కాదు నాయన.
నీకు నేను నీళ్ళు ఇప్పించే బాధ్యత నాది.
నీళ్ళు వస్తాయమ్మా నీకు.
ఆ గెలిచినా ఓడినా నీకైతే నీళ్ళు ఇప్పిస్తా, సరేనా? దాని గురించి వదిలిపెట్టు నీళ్ళ గురించి.
నీకు ఖచ్చితంగా అస్సం గుర్తు కొట్టేయాలి అమ్మా.
నువ్వు ఆ చెయ్యి గుర్తుకే అమ్మ నిలబడింది ఏమవ్వా, నీకు ఏపిస్తా పట్టు నీళ్ళు ఏపిస్తా.
ఇక్కడ
ఈ గోడల కూడా కత్తియాలి.
ఎన్ని రోజులు పని అవుతుంది?
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
హలో అమ్మా,
ఎవరు పనులు చేయరు చూడండి.
ఏ లేదు
మా పక్కనే
రోడ్ వస్తుందమ్మా, రోడ్ వస్తుంది. నువ్వు అప్పుడు అడిగినావు, నేను చేస్తాను. నీ బిడ్డ ఇంట్లో ఉండే. అవునా తెలుసు, నువ్వు ఎప్పుడు ఉంటే చెప్తున్నావు.
సీను.
ఏం పనులు కావాలన్నా అడిగి చేపించుకోండి,
అబే
తీసి పెడతాం. వేరే వాళ్ళకి వేస్తే వాళ్ళకి అధికారం లేదు, పోయి అడిగినా కూడా వాళ్ళు ఏం చేయలేరు.
ఐదు ఐదు ఓట్లు
మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఏమైనా పనులు కావాలంటే చేపించుకోండి. ఆయన ఉంటాడు, నేను ఉంటా, అందరం మీటింగ్ కూడా తప్పకుండా చేయాలి.
ఏ రోజు చేతి గుర్తు చేయాలి.
ఇంకా కొత్త వచ్చినప్పుడు చేపిస్తారు, చేపిస్తా చేపిస్తా
ఇప్పిస్తారమ్మా. ఇగో అన్న ఉన్నాడు, రెడ్డి సాబ్ ఉన్నాడు, అందరు హెల్ప్ చేస్తారు.
చేపిస్తా పింఛన్ ఖచ్చితంగా చేపిస్తా.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
కాంగ్రెస్ కాంగ్రెస్.
अवैस भाई पीछे कहते आओ।
కాంగ్రెస్ అస్సం గుర్తుకే, అస్సం గుర్తుకే.
జిందాబాద్.
మన ఓటు. దా శ్రీరానా దా నిలబడు.
దాదా.
पकड़ लेना कुछ हाँ तो पकड़ लेना, वैसे नहीं आता, वैसे नहीं आते, वो पीछे आते।
ఒకటే ధ్యాస పెట్టుకుంది, అధికారంలో ఉంది, ఏం పనులు కావాలన్నా అధికార పార్టీ చేస్తారు.
బాలరాజ్ మీ ఇంటి ముందనే తిరుగుతుంటా.
ఆపే
తినేనా అన్నా?
ఇది కూడా వచ్చారు.
వాళ్ళ సారే చూస్తా నేను.